సంక్రాంతికి వస్తున్నాం తండేల్. సో ఈ రెండు మూవీస్ గురించి ఈ రోజు మ్యాటర్ ఏంటంటే, ఈ రోజు సండే కావడంతో తండేల్ మూవీ వంద కోట్ల గ్రాస్ అయితే కొట్టేసింది. ఇంకా సంక్రాంతికి వస్తున్న మూవీ మూడు వందల పంతొమ్మిది కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. ఈ రెండు మూడు రోజుల్లో సంక్రాంతికి వస్తున్న మూవీ చాలా వరకు అయితే థియేటర్స్ కు తగ్గేశాయి. ఇంకా కలెక్షన్స్ కూడా చాలా వరకు అక్కడక్కడ చాలా డ్రాప్ అవుతున్నాయి. ఇదే కోవలో తండేల్ మూవీ కలెక్షన్స్ మాత్రం చాలా వరకు అయితే పెరుగుతున్నాయి. ఇప్పటికీ వంద కోట్ల గ్రాస్ కొట్టిందంటే మామూలు విషయం కాదు. ఒక లవ్ అండ్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా ఒక పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొన్ని స్టోరీస్లో ఈ సినిమా లీనం చేశారు. సో ప్రజెంట్ ఈ మూవీ లవ్ స్టోరీగా బాగా పికప్ అవుతుంది. కానీ కొన్ని చోట్ల మాత్రం ఖచ్చితంగా డ్రాప్ అయిపోతుంది. కానీ సంక్రాంతికి వస్తున్న మూవీ మాత్రం పూర్తిగా వీక్ అయిపోతుంది. సో వీకెండ్లో కూడా కలెక్షన్స్ వస్తాయి అనుకుంటే కానీ రావట్లేదు. సో నెక్స్ట్ ఓటీటీలో రావడానికి సిద్ధంగా ఉన్న సంక్రాంతికి వస్తున్నాం. సో ప్రజెంట్ ఇప్పటికైతే తండేల్ మూవీ మాత్రం అదరగొట్టేస్తుంది. కలెక్షన్స్ ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా ఒకే రేంజ్లో రాకుండా మినిమం దాదాపుగా సండే కావడంతో ఈ రోజు ఖచ్చితంగా అయితే మూవీ వంద కోట్ల పోస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ రోజు కలెక్షన్స్ రేపు వస్తాయి, అంటే మండే. సో మండే రోజు మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా నూట పది కోట్లు కానీ నూట పద్దెనిమిది కోట్లు కానీ కొట్టినట్టు మనకు చూపిస్తుంది. సో మొత్తానికి అప్డేట్.